नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు నేతన్నలు రోడ్డెక్కి ఒక నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నందున వారికి సంఘీభావంగా టిఆర్ఎస్ పార్టీ తరఫున వచ్చి ఇవాళ మేము మద్దతు తెలపడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం మనం చేయడానికి ఇలా ఒక ఆకలి మంటగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇలా ఎన్నో సమస్యల మీద ఎన్నో ఆటుపోట్ల మధ్య ఇక్కడ వస్త్ర పరిశ్రమ కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో కూడా గౌరవనీయులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇక్కడ వస్త్ర పరిశ్రమ పెద్దలు పిలిచి ఏం చేస్తే బాగుంటుందన్న కార్యక్రమాన్ని తీసుకుంటే ఇలా అనేక కార్యక్రమాలు చేనేత కార్యక్రమం మీద, ఇలా పౌరుల రంగం మీద ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఇలా సిరిసిల్ల లోపల ఉపాధి కల్పించే మార్గాలను వెతికిండు. ఒక త్రిప్ట్ పథకం కావచ్చు, ఒక చేనేత మిత్ర కావచ్చు, ఒకటి చేనేత బీమా కావచ్చు, ఇలా రకరకాల కార్యక్రమాలు తెచ్చి ఇలా మన ఈ కార్యక్రమాన్ని మద్దతు పలకడానికి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గారు కొండ రవీంద్ర గారు విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఇలా ఉపాధి కల్పించేందుకు ఎన్నో పథకాలు రూపొందించి ఇలా వీళ్ళందరి నేతలను కొంత ఒక మెట్టు ఎక్కి వాళ్ళు బతికే విధంగా చేసిండ్రు. ఇవాళ ప్రభుత్వం మారగానే ఇవాళ మొత్తం అన్ని పథకాలను ఆపివేసి ఇవాళ ఫస్ట్ ఉపాధి గండి కొట్టే విధంగా ఇవాళ పని లేకుండా చేసి బిల్లులు రాకుండా ఆ రకంగా ఏ రకంగా కూడా పేమెంట్ రాకుండా ఆ తర్వాత ఉపాధి లేకుండా ఇలా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలా దీనికి పూర్తి స్థాయిలో పట ఈ అసెంబ్లీ సమావేశాల పట్ల బడ్జెట్ కేటాయించి ఇలా మా అందరికీ ఉపాధి కల్పించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉన్న సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా మీకు సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్ సోదరులు, అదేవిధంగా సోదరిమణులు, చేనేత వస్త్ర పరిశ్రమానికి సంబంధించిన వివిధ సంఘాల బాధ్యులందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. అదేవిధంగా సీనియర్ నాయకులు మా కార్మిక విభాగం నుండి అనేక మంది మిత్రులందరూ కూడా ఉన్నారు రమేష్ గారి నేతృత్వంలో, అదేవిధంగా రవి గారి నేతృత్వంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఇంత అంటే.
పట్టణంలోని దాదాపు 6 మాసాల నుండి వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో పడిందని అన్ని వస్త్ర పరిశ్రమకు సంబంధించిన జేఏసీ ఏర్పాటు చేసుకొని దాదాపు ఈ దీక్ష కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ దీక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పరిస్థితి కేవలం ఆకలి చావుల కారణంగా మా ఆకలి నుండి కాపాడాలని చెప్పి గవర్నమెంట్కు విజ్ఞప్తి చేసేందుకే దీని ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇలా సిరిసిల్ల పట్టణంలో గత 10 సంవత్సరాలు 9 సంవత్సరాల క్రితం ఏ విధానంగా ఉందో ఇలా ఆ పరిస్థితికి ఏర్పడిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అన్ని సంబంధించిన కార్మిక సంఘాలు కానీ, ఆసాములు కానీ, ఇటు స్టేట్లు కానీ మద్దతుతో ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వీరికి పూర్తి స్థాయిలో గౌరవ శాసనసభ్యులు తారక రామారావు కానీ, మా పార్టీ పక్షాన మా జిల్లా పార్టీ కానీ, పట్టణ పార్టీ కానీ పూర్తి స్థాయిలో ఈ జేఏసీకి మద్దతుతో ఈ రోజు ఈ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా మనకు కావాల్సింది రాజకీయాలు కాదు. ఖచ్చితంగా మన కార్మికులు, మన ఆసాములు, అన్ని వర్గాలకు సంబంధించిన వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల పట్టణంలో రాష్ట్రంలో లేని విధానంగా ఇక్కడ వస్త్ర పరిశ్రమ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆకలి చావులు మధ్యలో ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి దీన్ని కాపాడాలని ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక తరుణంలో ఈ పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత గౌరవ కేసీఆర్ గారు ప్రత్యేకంగా ఇక్కడ నుంచి ప్రముఖులను పిలిపించుకొని ఆకలి చావులు ఉండొద్దు అని ఒక లక్ష్యంతో ముందుకు పోయిన కేసీఆర్ గారు ఇవాళ దాదాపు 7-8 సంవత్సరాల నుంచి పూర్తిగా చేయకపోయినా ఉపాధి కల్పించుకుంటూ ఆకలి చావులు లేకుండా చేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఖచ్చితంగా అది కంటిన్యూషన్ చేసుకుంటూ ఇంకా 365 రోజులు మన పని కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా దాదాపు 360 రోజులు కాదు, దాదాపు 200 రోజులు గడిచినా ఒక రోజు పని ఇచ్చిన పాపాన్ని ఎరకలేదు. కాబట్టి ఖచ్చితంగా కడువిపోయి ఇప్పటికైనా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్న పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మీ పక్షాన ప్రతి ఒక్కరం, ఎందుకంటే ఇక్కడ పరిశ్రమ పద్మశాలి వ్యవస్థనే కాబట్టి, వేరే పరిశ్రమ లేదు కాబట్టి ఖచ్చితంగా ఉపాధి ఇస్తే ప్రతి ఒక్క కార్మికుడు నుంచి ఆటో అన్ని వర్గాలకు సంబంధించిన పరిశ్రమ ఈ యొక్క సిరిసిల్ల పట్టణంలో ఉంది కాబట్టి రేపటి మద్దతుకు మేము పూర్తి స్థాయిలో మద్దతు ఉంటాం. అంతేకాకుండా ఎన్ని వేళలా మీరు పిలుపునిస్తే ఖచ్చితంగా మీ ఎన్వెంటే ఉండి ఈ పోరాటానికి మా సైతం అంటూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నాయకత్వం వహిస్తున్న పెద్దలందరికీ మరి పేరు పేరున వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా మన వస్త్ర పరిశ్రమను కాపాడుకునే దశలో మన అందరం ఐక్యంగా ఉండి పార్టీలకు ముఖ్యం కాదు, ఖచ్చితంగా పరిశ్రమనే ముఖ్యమని చెప్పి మీరందరూ ముందుకు పోయి ఖచ్చితంగా దీన్ని ఐక్యం సాధించుకొని కేవలం ఏదన్నా ఇయ్యని మన ఏది కేసీఆర్ కిట్ అనేది కాదు, సోనియా గాంధీ కిట్టు పెట్టినా పర్వాలేదు, కేసీఆర్ సోనియా గాంధీ బతుకమ్మ చీర పెట్టినా పర్వాలేదు, కానీ కనీసం కావాల్సింది మనకు ఆకలి మధ్యలో ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ మంత్రులను ప్రత్యేకంగా ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ, మరి లేని పక్షంలో మా పార్టీ పక్షాల సుధా పూర్తి స్థాయిలో ఆందోళనలో దిగి ఖచ్చితంగా ఈ పరిశ్రమలకు ఆదుకునే దశలో మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పరిస్థితులు ఏ రకంగా తారుమారైపోయినాయి, ఏ విధంగా ఇవాళ పరిస్థితులు నెలకొన్నాయి అనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అనేక కార్యక్రమాలు, చక్కటి కార్యక్రమాలు ఇక్కడ ఈ పారిశ్రామిక వాడ సిరిసిల్ల మొదటి నుండి కూడా ఈ వస్త్ర పరిశ్రమ ప్రభుత్వాలు అనేక రాయితీలు ఇస్తే దాని మీదనే ఆధారపడి నడిచిన మన గత చరిత్ర ఈ పట్టణానికి ఉన్నది. దీన్ని సోయి ఉన్నోడు ఎవరు కూడా దీన్ని ఇవాళ ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ఎవరు కూడా హర్షించడనే మాట కూడా మనం తెలియజేయాలి. ఈ ముఖ్యంగా విద్యుత్ రాయితీ ఏదైతే ఉన్నదో ఇవాళ కాదు, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇచ్చిన ఒకసారి ఆలోచన చేయాలి. పెద్దలందరూ కూడా ఇలా గౌరవనీయులు దివంగత రాజశేఖర రెడ్డి గారి గురించి ఇవాళ ఉన్న ప్రభుత్వ నాయకులందరూ, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు నాయకులు అందరూ కూడా మాట్లాడతారు. కానీ ఆయన చేసిన కార్యక్రమాన్ని కూడా ఇవాళ తిలోదకాలు వదిలిండు. దీన్ని ఆలోచన చేయాలి ఇవాళ కాంగ్రెస్ శ్రేణులు ఇక్కడ ఉన్న పట్టణంలో ఉన్నోళ్ళు. మంచి కార్యక్రమం ఏది చేసినా, ఏ ప్రభుత్వం చేసినా, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చినాక 2014లో రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం ఆనాడు చేసిన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు అన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయిన విషయం మనం ఒకసారి ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఈ విద్యుత్ రాయితీ కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రజాహిత కార్యక్రమాలు, ప్రజల మేలుగోరి పనిచేసిన ప్రభుత్వం ఏదైనా కానీ ఎన్నికల్లో రాజకీయం తదుపరి అందరూ కూడా ఈ ప్రాంత ప్రజల శ్రేయస్సు కోసం ప్రాంత అభివృద్ధి గురించే ఆలోచన చేసినాం తప్ప ఎన్నడూ కూడా వివక్ష కానీ ఇంకోటి కానీ చూడలేదు. కేవలం ఓట్లప్పుడే ఎన్నికలప్పుడే పార్టీలు తదుపరి అందరినీ కూడా, ఎందుకంటే ఈ కార్మిక క్షేత్రంలో ఈ పరిశ్రమలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, అందరి ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా అనేక మంది ఉంటారు. వారితోని రాజకీయం సరికాదు అని నేను మాట చెప్తా ఉన్నాను. ఇవాళ మంచి కార్యక్రమాలు ఏవైతే గత ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో అవన్నీ తిరిగి మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అనేది కూడా ఇవాళ మనం ఆలోచన చేయాలి. ముందే ఈ పరిశ్రమ ఇవాళ సంక్షోభంలో ఉన్నది. ఇవాళ బతుకమ్మ చీరల విషయమే కానీ, లేకుంటే ఆర్వీఎంఏ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, నేను ఇక లోతులోకి పోకుండా ఇవన్నీ బంద్ అయిన పరిస్థితుల్లో ఇవాళ ఈ సంక్షోభంలో ఉన్నది. దానికి ఇటువంటి ఇవాళ ఈ రాయితీని ఏదైతే ఉన్నదో తొలగించడం ఇంకా దీనికి విఘాతం కల్పించే పరిస్థితులు ఉన్నది, ప్రమాదం ఏర్పడతా ఉన్నది. మనం చూస్తా ఉన్నాం గత 7-8 సంవత్సరాలు, 9-9 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా మా నేతన్నలు, వారి ఇక్కడ పనిచేసే కార్మిక సోదరులందరూ కూడా హాయిగా వాళ్ళ పిల్ల పాపలతో ఇక్కడ బతుకు తెరువు జీవనం సాధిస్తూ ఉండేది. బయట పోయిన వాళ్ళందరూ కూడా, వలస పోయిన వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చి ఇక్కడ బతికే విధంగా గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు ఇవాళ మనందరికీ కూడా కళ్ళకు కొట్టినట్టు కనబడతా ఉన్నాయి. కేవలం మనోళ్ళు తిరిగి రావడమే కాదు, ఇక్కడ లేబర్ సరిపోక బయట రాష్ట్రాల నుంచి అనేక మంది వేలాది సంఖ్యలో ఇక్కడ వచ్చి ఈ పరిశ్రమకు ఇక్కడ ఊతం కల్పించిన విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. తిరిగి ఈ రోజులు రావాలి, మళ్ళీ మంచి రోజులు రావాలి. ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇంతమంది ఇవాళ అన్ని వదులుకొని ఇక్కడ కూర్చున్నారంటే దీని తీవ్రతను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పవర్ రాయితీ ఏదైతే ఉన్నదో తొలగించడం ఇది కానీ, అదేవిధంగా ఈ అంగన్వాడీ బతుకమ్మ చీరలు కానీ, అంగన్వాడీకి ఏదైతే ఇక్కడ ఈ దానికి సరఫరాలు ఏవైతే మన ద్వారా జరుగుతూ ఉండేనో, కేసీఆర్ కిట్ ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నదో తిరిగి పునరుద్ధరించి ఈ ప్రజానీకాన్ని, ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో ముఖ్యంగా లోకల్ నాయకత్వాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని నేను ఒకటే చెప్తా ఉన్నాను.
నిరాహార దీక్ష కూర్చున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మన సిరిసిల్ల పట్టణంలో ఆకలి చావులు అనేది లేకుండా పోయినాయి. మరి అదే మళ్ళీ ఇప్పుడు మరి తెలంగాణ పట్టణం మన తెలంగాణ రాష్ట్రంలో మన సిరిసిల్లలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి ఆలోచనతోటి మరి పద్మశాలీలకు ఆకలి చావులు ఉండొద్దని ఒక ఉపాధి కల్పించింది. ఆ ఉపాధిని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే పూర్తి స్థాయిలో కంటిన్యూ చేస్తే మరి ఇటు కార్మికులు కానీ, ఆసాములు కానీ, సేట్లు కానీ అందరూ చాలా బాగుంటారు. ముఖ్యంగా మనం కార్మికులకు అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము ఈరోజు మా సిరిసిల్ల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి మా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మరి కోరుతున్నాం. ఎందుకంటే మరి మీరు ఏం పేరు పెట్టి ఇచ్చుకుంటారో అదే పూర్తి స్థాయిలో మరి కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరుకుంటూ మరి ఈరోజు వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ మరి ఇక్కడికి వచ్చిన నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.